రానా?
స్ట్రెచెస్ మరియు ఈ వీల్ చైర్స్ని వితరణగా ఇవ్వడం అనేది హర్షించదగ్గ విషయము. సో వీరిని చూసి స్ఫూర్తిదాయకంగా మిగిలిన వాళ్ళు కూడా వాకింగ్ బ్యాచ్ అయితే ఏంటి, జిమ్ బ్యాచ్ అయితే ఏంటి, ఎవరైనా సరే లైక్ ముందుకు వచ్చి ఇలాంటి బృహత్తర కార్యక్రమాలు చేపట్టాలి. కాఫీ బడ్డీస్ తరకి మా హాస్పిటల్ తరపున అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు
మా కాఫీ బుడ్డీస్ ఫ్రెండ్స్ 15 సంవత్సరాలుగా మేము గ్రూప్గా ఒక సంస్థగా పెట్టి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చినాం. హాస్పిటల్కి స్ట్రక్చర్స్ అవసరము, వీల్ చైర్లు అవసరమని చెప్పగా మేము ఇవ్వదలుచుకున్నాము. కావున
ఏమంటే మన ఆరోగ్యంగా ఉండాలని ఒక ఆతురతతో మన కాఫీ బడ్డీస్ అందరూ కూడా ఇంకా ఎన్నో ముందు సేవా కార్యక్రమాలు చేస్తామని వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి కాఫీ బ్యాచ్లో మేము ఉండడం వలన మాకు కూడా అదృష్టంగా భావిస్తూ
ప్రత్యేకంగా ఈ యొక్క కాఫీ బైట్స్ వాళ్ళందరూ కూడా పేరు పేరు చొప్పున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ మనసుకి దేవుడు ఇంకా మీకు మంచి ఆశీర్వాదము, ఆయుష్, ఐశ్వర్యం ఇవ్వాలనేసి.
బాగా పెట్టినా అలాగే మిస్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఫోన్ వస్తుంది.
కాఫీ బడ్డీస్ అనే ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ వీళ్ళు మార్నింగ్ వాక్లో అందరూ ఫ్రెండ్స్ అయ్యి మరి కాఫీ తాగి కాఫీ బడ్డీస్ అనే పేరుని తెచ్చుకొని, మరి మనం ఊరికే వాకింగ్ చేసుకొని కాఫీ బడ్డీస్ లాగే ఉండిపోతే కాదు, మనము ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి అని ఆ కాఫీ తాగుతూ చర్చించుకొని ఎంతో మంచి ఆలోచన ఇది. సో చాలామంది వాకింగ్ చేస్తారు, చాలామంది కాఫీ తాగుతారు, చాలామంది మాట్లాడుకుంటారు. బట్ ఈ యొక్క ఆలోచన అనేది చాలా హర్షణీయమైనది. ఎందుకంటే ఈ రోగుల కోసము, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే రోగుల కోసము స్ట్రెచెస్ మరియు ఈ వీల్ చైర్స్ని వితరణగా ఇవ్వడం అనేది హర్షించదగ్గ విషయము. సో వీరిని చూసి స్ఫూర్తిదాయకంగా మిగిలిన వాళ్ళు కూడా వాకింగ్ బ్యాచ్ అయితే ఏంటి, జిమ్ బ్యాచ్ అయితే ఏంటి, ఎవరైనా సరే లైక్ ముందుకు వచ్చి ఇలాంటి బృహత్తర కార్యక్రమాలు చేపట్టాలి. కాఫీ బడ్డీస్ తరకి మా హాస్పిటల్ తరపున అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు మరిన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మీ కాఫీ బడ్డీస్ని మరి స్టేట్ వైడ్గా ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మెడికల్ సూపరింటెండెంట్ తర్వాత నేను.
పలమనేరు ప్రజలకు మరియు మా హాస్పిటల్ డాక్టర్స్ బృందానికి, హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారి నారాజన్నకి మరియు సుధాకర్ అన్న గారికి మా కాఫీ బుడ్డీస్ తరపున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మా కాఫీ బుడ్డీస్ ఫ్రెండ్స్ 15 సంవత్సరాలుగా మేము గ్రూప్గా సంస్థగా పెట్టి చాలా సేవాకార్యక్రమం చేస్తూ వచ్చినాం. ఇది మొట్టమొదటిసారిగా హాస్పిటల్కి మన డాక్టర్ గారు, చైర్మన్ గారు కోరడం వల్ల హాస్పిటల్కి స్ట్రక్చర్స్ అవసరము, వీల్ చైర్లు అవసరమని చెప్పగా వాళ్ళకి ఈ మా 15 సంవత్సరాలైన శుభసందర్భంగా మేము ఇవ్వదలుచుకున్నాము. కావున ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ముందుకు తీసుకుపోతామని అందరికీ తెలియజేయడం అనేది. అందరికీ నమస్కారం.
బ్రేక్.
పట్టుకోమా నువ్వు.
అది ఆమె కూడా ముందుకు వెళ్తా ఉంది మేడం. ఇప్పుడు బ్రేక్ అయినప్పుడు కొంచెం ముందుకు రా, ముందుకు రా. ఉండు ఉండు, చూడు, ఆమె ముందుకు నిలుస్తుంది కాబట్టి హ్యాండిల్ బెల్ట్ కూడా ఉంది. కింద నుంచి రావాలా? ఇది సరిపోతుంది.
Nice, very nice.
సరే మేడం, thanks madam.
జాగ్రత్తగా వాడుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు, మానవత్వం పులకరించినటువంటి ఒక రోజు. ఎందుకంటే మనమే బ్రతకటం కాదు, లేకపోతే మనమే అన్ని సౌకర్యాలు కలిగి ఉండటం కాదు, ఇతరులకు కూడా, మరి ముఖ్యంగా పేదవాళ్ళకు కూడా సౌకర్యార్థంగా ఉండాలనే ఉద్దేశంతో పలమనేరులో ఉన్నటువంటి కాఫీ బైట్స్ వాళ్ళు మంచి హృదయంతో, మంచి మనసుతో ఈ స్ట్రక్చర్స్ అలాగే వీల్ చైర్స్ ఇవ్వటం చాలా సంతోషకరమైనటువంటి సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క కాఫీ బైట్స్ వాళ్ళందరికీ కూడా పేరు పేరు చొప్పున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ మనసుకి దేవుడు ఇంకా మీకు మంచి ఆశీర్వాదము, ఆయుష్, ఐశ్వర్యం ఇవ్వాలనేసి కోరుకుంటున్నాను. అలాగే పలమనేరులో ఉన్నటువంటి పుర ప్రజలు కూడా మీకు తోచినంత, అది ఇక్కడనే కాదు ఎక్కడైనా కానీ పేదవాళ్ళకి సహాయం చేసి మంచి దేవుడి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క కాఫీ బైట్స్ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఇక్కడికి విచ్చేసిన మన కాఫీ బడ్డీస్ అందరికీ నమస్కారములు.
ముఖ్యంగా ఈ కాఫీ బడ్డీస్ 15 ఇయర్స్ అయిన సందర్భంగా మనకి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కాఫీ బడ్డీస్లో నేను కూడా ఒక మెంబర్గా ఉండడము చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏమి చేసినా కూడా మనం ఆరోగ్యమే మహాభాగ్యం అనే దాంతో మార్నింగ్ వాక్ చేసి ఈ కాఫీ బడ్డీస్లో కాఫీ తాగుతూ ఈ చర్చించుకొని ఈ మేడం కూడా అడిగాం మేము ఏమేమి కావాలని. అడిగితే స్ట్రెచర్స్, తర్వాత వచ్చి వీల్ చైర్స్ కావాలంది. ఈ మన కాఫీ బడ్డీస్లో మేము చర్చించి ఇవి తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒకటేమంటే మన ఆరోగ్యంగా ఉండాలని ఒక ఆతురతతో మన కాఫీ బడ్డీస్ అందరూ కూడా ఇంకా ఎన్నో ముందు సేవా కార్యక్రమాలు చేస్తామని వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ కాఫీ బ్యాచ్లో మేము ఉండడం వలన మాకు కూడా అదృష్టంగా భావిస్తూ నమస్తే అందరికీ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ పరికరాలంతా అందజేసిన కాఫీ బడ్డీస్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఉండుమా.
నమస్కారం.
లేవా? ఏం కాదు, ఏం కాదు,
డాక్టర్ గారు చెప్తాను, మనం
ఏం కాదు, ఏం కాదు. రండి.
రానా? అమ్మాయి ఫోన్
ఈరోజు మా కాఫీ బడ్డీస్ బ్యాచ్ అని ఒకటి ఉంది. 15 సంవత్సరాల అయిన సందర్భంగా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈరోజు యానివర్సరీ దాకా చేస్తున్నాం. 15 సంవత్సరాలు అయిన దానికి మేము భాస్కర మేము అందరూ మిత్రులే, మీ చైర్మన్తో సహా. కాబట్టి మీకు ఈరోజు అందరికీ కూడా ఫ్రూట్స్ పంపిణీ చేస్తున్నాం.
ఉండండి.
నువ్వు ఇబ్బంది పెట్టుకున్నట్లు
ఒకరికి ఇచ్చి.
అయిపోయింది మా డెలివరీ.
చంద్ర అప్పుడు
ఈ వీడియో
ఉన్నా ఉన్నా ఈ చెప్తా, ఈ కూర్చోమ్మ, ఉన్నా ఉన్నా.
ఫయాజ్.
సపరేట్ సపరేట్ అందరికి.
మీరు లేరని లేదు, ఇక్కడ కూర్చున్నాను. వచ్చినాను.